Suraram గ్రామంలో రెండో విడత పంచాయతీ ఎన్నికల ప్రచారం వేడెక్కుతుంది. సర్పంచ్ అభ్యర్థి చిలుక నాగరాజు నేడు వినూత్నంగా ఓటర్లకు ఫోన్ కాల్స్ చేస్తూ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అని కోరారు. ఎనిమిది గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ అధిక మెజార్టీతో గెలుపు సాధించాలనే లక్ష్యంతో ప్రచారం కొనసాగిస్తున్నారు. గతంలో సర్పంచ్గా పనిచేసిన సమయంలో సీసీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, మిషన్ భగీరథ ద్వారా నాలుగు నీటి ట్యాంకులు, పన్నెండు డ్రైనేజీ కాలువలు వంటి అనేక అభివృద్ధి పనులు చేశానని నాగరాజు తెలిపారు.
సూరారం గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు, అన్నాదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, అన్న అందరికీ కూడా నా విజ్ఞప్తి. నా కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ, గతంలో రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నాకు సర్పంచ్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆనాడు నేను మన గ్రామంలో ఇరవై రెండు సిసి రోడ్లు వేయించడం జరిగింది, పన్నెండు మోరీలు కట్టించడం జరిగింది, మిషన్ భగీరథ కింద నాలుగు వాటర్ ట్యాంకులు కట్టించడం జరిగింది, మూడు అంగన్వాడీ కేంద్రాలు కట్టించడం జరిగింది, ఒక యోగా కేంద్రాన్ని కట్టించడం జరిగింది, అలాగే యూత్ బిల్డింగ్ కట్టించడం జరిగింది, అలాగే వడ్ల రైతులకు గిడ్డంగి కావాలని ధాన్య కేంద్రాన్ని కట్టించడం జరిగింది. ఈ విధంగా చాలా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళిన మళ్ళొకసారి అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా నేను ఎనిమిది గ్యారంటీలతోటి మీ ముందరకు వస్తున్నా. ఈ ఎనిమిది గ్యారంటీలు ఏడాది లోపల చేస్తా. అందులో మొదటి గ్యారంటీ గెలిచిన మొదటి వారం రోజుల్లోపే వీధి కుక్కల నివారణ చేస్తా. రెండో గ్యారంటీ గ్రామంలో కోతుల బెడద ఉంది కాబట్టి గెలిచిన మొదటి సంవత్సరంలోపే కోతుల బెడద కూడా తొలగిస్తా. మూడో గ్యారంటీగా గ్రామంలో ఇరవై నాలుగు గంటల ఉచిత అంబులెన్స్ సర్వీస్ చేయిస్తా. నాలుగో గ్యారంటీగా ఏ పేద కుటుంబంలో అయినా ఆడపిల్ల జన్మిస్తే ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు మేనమామ కట్నంగా సమర్పిస్తా. ఐదో గ్యారంటీగా ఐదో గ్యారంటీగా మొదటి నెల రో రోజుల్లోపే గ్రామంలో ప్రతి చోట సీసీ కెమెరా పెట్టి సీసీ నిఘా ఉంచుతా. ఆరో గ్యారంటీ ప్రతి వార్డులో అవసరం ఉన్న చోట మురికి కాలువలు నిర్మిస్తా, సీసీ రోడ్లు నిర్మిస్తా. ఏరో గ్యారంటీ గ్రామంలో నీటి కొరత లేకుండా ప్రతి వార్డులో కొత్త బోర్లు వేయిస్తా, అవసరం ఉన్న జాగల కొత్త మోటార్లు బిగిస్తా. ఎనిమిదో గ్యారంటీ మన పెద్ద చెరువు బేరీ దగ్గర నుంచి మొదలుకుంటే మన గ్రామ పెద్దమ్మ గుడి సబ్ స్టేషన్ వరకు స్ట్రీట్ లైన్ వేపిస్తా. అలాగే ఆ యొక్క పెద్ద రోడ్డుకు మురికి కాలువ కూడా నిర్మిస్తాను మీకు సవినయంగా తెలియజేస్తున్నా. ఈ హామీలన్నీ ఈ ఏడాది లోపల తీరుస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. తప్పకుండా మీరు అందరూ కత్తెర గుర్తు కోటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.